Hi friends, welcome to our channel. This is Padmavathi. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, షర్మిల గారు తన కుటుంబాన్ని తన అన్నే చీల్చారు అన్న వాదనను అయితే చేస్తున్నారు. ఇది నిజమే అంటారా సార్?
యా, దీనికి నేపథ్యం ఏంటంటే నిన్న జగన్ తిరుపతిలో ఎడ్యుకేషనల్ సమ్మిట్ జరిగింది అక్కడ ఇండియా టుడే ఆధ్వర్యంలో. అప్పుడు ఆయన్ని రాజ్దీప్ సర్దేశాయ్, అక్కడ కోఆర్డినేటర్గా వ్యవహరించిన రాజ్దీప్ సర్దేశాయ్ సీనియర్ జర్నలిస్టు, ఆయన ఒక ప్రశ్న వేస్తాడు. అదేంటంటే కాంగ్రెస్ తరపున మీ చెల్లి మీ ప్రత్యర్థిగా ఉంది, ఇది ఒక ఎంబరాసింగ్ సిచ్యువేషన్ కదా, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు, దీన్ని ఎలా డీల్ చేయబోతున్నారు అని అడిగితే అప్పుడు జగన్ ఏం చెప్పాడంటే కాంగ్రెస్ డర్టీ పాలిటిక్స్ని ప్లే చేస్తుంది, అది రాష్ట్రాన్ని అన్జస్ట్గా అన్యాయంగా విడదీసింది, అదేవిధంగా మా ఫ్యామిలీని కూడా విడదీసింది. గతంలో మా బాబాయిని మా నుంచి దూరం చేసి మాకు వ్యతిరేకంగా ఆయన్ని నిలబెట్టారు, ఆయనకి ఒక మంత్రి పదవి ఇచ్చి ఆశ చూపించి ఆయన్ని మాకు పోటీగా నిలబెట్టారు. ఇప్పుడు అలాగే మా సిస్టర్ని మాకు ప్రత్యర్థిగా చేశారు, మా కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ విడదీసింది అనేది ఆయన క్లియర్గా చెప్పాడు. ఇది కాంగ్రెస్ పార్టీ నేర్చుకోలేదు, గుణపాఠాలు నేర్చుకోలేదు. ఏదేమైనా దేవుడు ఉన్నాడు, దేవుడే చూసుకుంటాడు, దేవుడే వాళ్ళకి గుణపాఠం చెప్తాడు అన్న విధంగా ఆయన మాట్లాడాడు. దానికి సమాధానంగా ఈరోజు షర్మిల ఏం మాట్లాడిందంటే, మా కుటుంబాన్ని జగనే చీల్చాడు, చేజేతులారా జగనే ఈ పని చేశాడు, మా కుటుంబాన్ని ఇంకెవరూ చీల్చలేదు, కాంగ్రెస్ పార్టీ చీల్చలేదు, మా కుటుంబాన్ని జగనే చీల్చాడు, దానికి సాక్ష్యం దేవుడు, దానికి సాక్ష్యం మా తల్లి విజయమ్మ, వైఎస్ఆర్ భార్య విజయమ్మ అని కూడా ఆమె క్లియర్గా చెప్పింది. దాంతోపాటు ఆమె కొన్ని విషయాలు చెప్పింది. అదేంటంటే, నేను జగన్ కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేశాను, నా మంచి చెడులను కూడా ఆపుకొని పక్కన పెట్టి జగన్ ఏమడిగితే అది చేశాను. కానీ జగన్ అధికారంలోకి వచ్చినాక మారిపోయాడు మనిషి, నాకు నష్టం జరిగినప్పటికి కూడా రాష్ట్రానికి మంచి జరిగితే చాలని నేను సైలెంట్గా ఉన్నాను. కానీ రాష్ట్రానికి అన్యాయం చేస్తుంటే సహించలేక ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. సో వీళ్ళు 10 ఏళ్ళుగా పరిపాలిస్తున్నారు ఇద్దరు, చంద్రబాబు కానీ జగన్ కానీ. వీళ్ళిద్దరూ కూడా ప్రత్యేక హోదా కోసం పోరాడలేదు, ప్రత్యేక హోదా కోసం బీజేపీని మెడలు వంచలేదు, అందువల్ల రాష్ట్రం ఈ అధోగతిలో ఉంది. ఇది పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కుటుంబాలను చీలుస్తుంది అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ చీల్చలేదు, జగనే చీల్చాడు అనేది ఆమె క్లియర్గా అసలు ఏమాత్రం తడబాటు లేకుండా చాలా స్పష్టంగా చెప్పింది.
అంటే ఇప్పుడు గత కొంతకాలంగా షర్మిల అసలు కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరింది, కాంగ్రెస్ పార్టీ తరపున ఆమె ఎందుకు ఇక్కడ తెలంగాణను వదిలిపెట్టి ఆంధ్ర పాలిటిక్స్లోకి వచ్చింది, ఆమె జగన్ పట్ల ఎటువంటి వైఖరి కలిగి ఉంటుంది, ఆమె చంద్రబాబు మనిషా, ఆమె రేపొద్దున కాంగ్రెస్ చంద్రబాబు జనసేన కూటమిగా ఏర్పడబోతున్నాయా, ఇలాంటి అనేక ప్రశ్నలు సందేహాలు జనంలో ఉన్నాయి ఇవాళ. కానీ ఇప్పటి వరకు మనం షర్మిల జర్నీ చూస్తే ఈ 3 రోజులుగా షర్మిల క్లియర్గా తన టార్గెట్ వైసీపీ, తన టార్గెట్ జగనే అనేది క్లియర్గా చెప్తుంది. పైకి చంద్రబాబు పేరు 1-2 సార్లు ఎత్తినా కూడా ఆమె ఫోకస్ అంతా కూడా జగన్ మీద ఉంది. నిజానికి బీజేపీతో కుమ్మక్క కాని పార్టీ ఏది కూడా ఆంధ్రప్రదేశ్లో లేదు. ఇటు వైసీపీ కుమ్మక్కైంది, తెలుగుదేశం కుమ్మక్కైంది, జనసేన కూడా కుమ్మక్కైంది. ఆమె జనసేన పేరు ఎక్కడ ఎత్తట్లే, పవన్ కళ్యాణ్ పేరు ఎత్తట్లేదు. నిజానికి పవన్ కళ్యాణ్ కూడా బీజేపీని విమర్శించాలి. ఇట్లా ఇప్పుడు విశాఖ ఉక్కు ప్రైవేటు పరం అవుతుంటే జగన్నే తిడతారు చంద్రబాబు జనసేన. తర్వాత అక్కడ రైల్వే జోన్ రాకపోతే జగన్నే తిడతారు. తర్వాత అక్కడ ప్రత్యేక హోదా రాకపోతే జగన్నే తిడతారు. సో పోలవరం కంప్లీట్ కాకపోతే జగన్నే తిడతారు. ఇవన్నీ ఎవరు చేయాలి? ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ని వీళ్ళిద్దరూ ప్రశ్నించరు. ఎవరు? చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ. ప్రశ్నించేదంతా జగన్నే చేస్తారు. పెట్రోల్ రేటు పెరిగితే జగన్నే విమర్శిస్తారు. పెట్రోల్ రేట్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉంటుంది. ఇలాగా వీళ్ళు కూడా ఇటు చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ బీజేపీని పల్లెత్తు మాట అనట్లేదు. పైగా బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి తహతహలాడుతున్నారు. మరి ఈమె ఇటు ఇటు పవన్ కళ్యాణ్ని ఇటు చంద్రబాబుని ఎందుకు విమర్శించట్లేదు, ఎందుకు జగన్ మీదే ఫోకస్ పెడుతుంది అంటే వైసీపీ వాళ్ళు చెప్తున్నది ఏమంటే ఈమె చంద్రబాబు కోవర్టు, చంద్రబాబు ఈమెని కాంగ్రెస్లోకి చేర్పించాడు, కాంగ్రెస్ అధిష్టానంతో కూడా చంద్రబాబు మాట్లాడాడు, ఇదంతా కూడా చంద్రబాబు డీకే శివకుమార్ కలిసి ప్లాన్ చేస్తారు. సో వీళ్ళ ప్లాన్ ప్రకారమే ఈమె రంగంలోకి దిగింది. కాబట్టి ఈమె టార్గెట్ అంతా జగన్నే చేసుకుంటుంది. మెల్లమెల్లగా కుటుంబ వ్యవహారాలను కూడా బయటకు తీస్తుంది. ఇప్పుడు కొత్తగా వాళ్ళ అమ్మను కూడా రంగంలోకి దించింది. మా కుటుంబాన్ని చీల్చింది జగనేని. ఇప్పుడు మరి మీ కుటుంబాన్ని ఎప్పుడో చీల్చుంటే ఇన్ని రోజులు నువ్వేం చేస్తున్నావు, తెలంగాణలో ఎందుకు పార్టీ పెట్టావు, మీ కుటుంబాన్ని చీల్చుంటే ఇదే విషయాన్ని జనాల్లోకి తీసుకుపోవడానికి ఇక్కడే నువ్వు ఎందుకు పార్టీ పెట్టలేదు ఆంధ్రప్రదేశ్లో, నువ్వు తెలంగాణలో ఎందుకు పార్టీ పెట్టావు, ఇన్ని రోజులు ఎందుకు ఈ విషయాలను బయట పెట్టలేదు అన్న ప్రశ్నలు వీళ్ళు సంధిస్తున్నారు. సో దీన్ని బట్టి వీళ్ళు చెప్తున్నది ఏంటంటే షర్మిల చంద్రబాబు కోవర్ట్ కావచ్చు, లేకపోతే ఆయన పంపించిన మనిషి, ఆమె కాంగ్రెస్లో ఉంది. ఒకవేళ బీజేపీతో పొత్తు కానీ కుదరకపోతే రేపొద్దున చంద్రబాబులో పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ అంటే తెలుగుదేశం జనసేన కాంగ్రెస్ కూటమిగా ఏర్పడి అప్పుడు సిపిఐ సిపిఎం కూడా దాంట్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. సో వీళ్ళ 5 పార్టీలు కలిసి మహాకూటమి పేరుతో రేపొద్దున జగన్కి వ్యతిరేకంగా ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంది అనేది ఇప్పుడు వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. సో అందుకనే చంద్రబాబు ఈ అమ్మాయిని రంగంలోకి తీసుకొచ్చాడు. అంటే జగన్కి వ్యతిరేకత అర్బన్ సెక్టర్లో ఉంది కానీ రూరల్ సెక్టర్లో కానీ తర్వాత లబ్ధిదారుల్లో కానీ వ్యతిరేకత లేదు. పైగా ఒక స్ట్రాంగ్ ఒక 2 కోట్ల మందికి పైన స్ట్రాంగ్ లబ్ధిదారులు ఉన్నారు అనేక రకాలుగా. వాళ్ళల్లో కనీసం 1.5 క్రోర్ వరకు కూడా ఖచ్చితంగా జగన్కి వెళ్ళే అవకాశం ఉంది. సో దానివల్ల జగన్కి సపోర్ట్ చేసే వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాల్ని టార్గెట్ చేస్తే, ఆ వర్గాలు కొంతవరకు షర్మిల వైపు వస్తే జగన్ స్ట్రాంగ్ ఓటు బ్యాంక్ అయినా ముఖ్యంగా మైనార్టీస్, ముఖ్యంగా క్రిస్టియన్ మైనార్టీసు, దళిత్స్, వైఎస్ఆర్ అభిమానులు వీళ్ళని టార్గెట్ చేస్తే జగన్ ఆ రకంగా దెబ్బతింటాడు కాబట్టి షర్మిలని చంద్రబాబు దించాడు అనేది వైసీపీ వర్గాలు చెబుతున్న మాట. సో ఈ కాంటెక్స్లో మనం అర్థం చేసుకుంటే స్లోగా మామూలుగా సినిమాలో ఒక భాష ఉంటుంది, ప్లాట్ థిక్కెన్స్ అంటారు. అంటే కథ రాను రాను వెరీ ఇంట్రెస్టింగ్గా తయారవుతుంది అనమాట. అలాగే వీళ్ళ ఇద్దరి అండ్ షర్మిల వర్సెస్ జగన్ స్టోరీ కూడా థిక్ అవుతుంది, మెల్లమెల్లగా మోర్ డ్రమటిక్ అవుతుంది. అంటే ఫస్ట్లో ఇండైరెక్ట్గా ఉండేది, ఇప్పుడు డైరెక్ట్గా ఉంది. ఆ అమ్మాయి డే వన్ నుంచి డైరెక్ట్గానే అటాక్ చేస్తుంది. వైసీపీ వాళ్ళు ముందు నుంచి డైరెక్ట్గా అటాక్ చేయలేదు, మెల్లమెల్లగా వాళ్ళు కూడా అటాక్ చేస్తున్నారు. జగన్ ఇప్పటివరకు డైరెక్ట్గా షర్మిల పేరు అయితే ఎక్కడా చెప్పలేదు. కానీ షర్మిల జగన్ పేరు చెప్పకుండా ఒక వాక్యం కూడా మాట్లాడట్లేదు. ప్రతి వాక్యంలో జగన్ ఫస్ట్ రెడ్డి అనింది, తర్వాత వ్యతిరేకత వచ్చేసరికి జగన్ అన్న అంటుంది. ఇప్పుడు ఒక్కోసారి వ్యంగ్యంగా జగన్ అన్నగారు అని కూడా పిలుస్తుంది. ఏదేమైనా ఆమె జగన్ పేరు లేకుండా ఒక వాక్యం కూడా మాట్లాడట్లేదు. అంటే కంప్లీట్ ఫోకస్ అంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాశనం అయిపోవడానికి జగనే కారణం అన్న ఒక నెరేటివ్, అది ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు మాట్లాడుతున్న నెరేటివే. దాన్ని ఈమె ఇప్పుడు ప్లేట్ మార్చింది. ఈమె ఏం మారుస్తుందంటే కంప్లీట్గా బీజేపీ మీద తోసేస్తుంది నెపమంతా. బీజేపీతో జగన్ కుమ్మక్క అవడం వల్లే ఈ ఘోరం జరిగిందనేది ఆమె ఈ నెరేటివ్ని ఆమె జనంలోకి తీసుకెళ్తుంది. సో ఇది చూసినప్పుడు ఏమవుతుందంటే బీజేపీ తెలుగుదేశం వైపు రావట్లేదు అనేది అనిపిస్తుంది. మనం కానీ గమనిస్తే తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే మీడియా, ముఖ్యంగా రాధాకృష్ణ కూడా ఏం రాశాడు, బీజేపీ బ్లాక్మెయిల్ చేస్తుంది, బెదిరిస్తుంది చంద్రబాబుని, బలవంతంగా పొత్తు పెట్టుకునే విధంగా చంద్రబాబు వేరే మార్గం లేకుండా చంద్రబాబుకి చేస్తుంది బీజేపీ అనేది కూడా ఆయన కొత్త పలికలో రాశాడు. అంటే తెలుగుదేశానికి బీజేపీతో వెళ్ళడానికి ఇంట్రెస్ట్ లేదు, కానీ వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు కాబట్టి పెట్టుకోక తప్పదు అన్న ఒక నెరేటివ్ని రాధాకృష్ణ బిల్డప్ చేశాడు. సో ఈ కాంటెక్స్ట్లో కాంగ్రెస్తో బీజేపీ లేనప్పుడు వీళ్ళకి ఒక నేషనల్ లెవెల్లో ఒక పార్టీ అవసరం. రెండోది, ఇక్కడ ఓట్లు ఏమాత్రం చీలినా కూడా ఆ మేరకి హెల్ప్ అవుతుంది అనేది, 1% 2% చీలినా కూడా అది ఇంపార్టెంటే. ఎందుకంటే 2014లో 2% లోపలే చంద్రబాబు గెలిచాడు కాబట్టి రేపొద్దున కూడా 2% లోపలే జగన్ గెలవచ్చు మనం కానీ కేర్లెస్గా ఉంటాయి. ఇక్కడ అది జరిగింది తెలంగాణలో, 2% లోపలే కాంగ్రెస్ గెలిచింది ఇక్కడ. అందుకని 1-2% కూడా ఇంపార్టెంట్ కాబట్టి కాంగ్రెస్కి ఒక 1% ఓట్ల షేర్ ఉంది, దాన్ని ఒక 2-3%కి పెంచుకోగలిగితే మనం విన్ అవ్వచ్చు అనేది చంద్రబాబుకు ఉండే ప్లాను. ఈ ప్లాన్లో భాగంగా ఆమెను దించాడనేది అందరూ చెప్తున్నారు. ఇది ఇంకొంత క్లారిటీ రావాలంటే ఇంకొన్ని రోజులు గడిస్తే మనకి ఇంకా క్లారిటీ వస్తుంది.
సో షర్మిల గారు చేసిన స్టేట్మెంట్లో అది నిజమా అబద్ధమా అనేది ఇంకా తెలుసుకునే అధ్యయనం ఉంది. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. This is Padmavathi signing off.